జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు అనువదించినది అరణ్యకాండం 64వ సర్గలో ఉన్నాం. శ్రీరామ లక్ష్మణులు మృగములు చేసిన సంకేతములను బట్టి దక్షిణ దిక్కు వైపు వెళ్ళుట. శ్రీరాముడు దీనమైన కంఠస్వరముతో లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణ, శీఘ్రముగా గోదావరి నదికి వెళ్ళి సీత పద్మములను తీసుకొని వచ్చుటకై గోదావరికి వెళ్ళినదోమో చూచిరమ్ము. లక్ష్మణుడు శ్రీరాముని మాటలు విని శీఘ్రముగా నడిచి సుందరమైన గోదావరి నదికి వెళ్ళెను. అతడు పలు రేవులు గల గోదావరి నదిని వెతికి వచ్చి శ్రీరామునితో ఇట్లనెను. రేవులలో ఎక్కడా నాకు సీత కనబడలేదు. నేను బిగ్గరగా పిలిచినా జవాబు లేదు. సీత ఏ ప్రదేశమునకు వెళ్ళినదో ఆమె ఎక్కడున్నదో తెలియటలేదు. శ్రీరాముడు లక్ష్మణుని మాటలు విని దీనుడై సంతాపం చేత మోహము చెంది స్వయముగా గోదావరి నది వైపు వెళ్ళెను. ఆ నది దగ్గరకు శ్రీరాముడు సీత ఎక్కడున్నావు అని బిగ్గరగా కేకలు వేశాను. రావణుడు సీతను అపహరించినాడు అని అక్కడ ఉన్న భూతములు కానీ గోదావరి నది కానీ శ్రీరామునకు చెప్పలేదు. దుఃఖించుతున్న శ్రీరాముడు అడిగినను శ్రీరామునకు అతని ప్రియురాలను గూర్చి చెప్పుము అని భూతములు ప్రేరేపించినను ఆ గోదావరి నది సీతను గూర్చి శ్రీరామునకు చెప్పలేదు. దురాత్ముడైన రావణుని ఆ రూపము పనులు గుర్తుకు రాగానే భయపడినదై ఆ గోదావరి నది సీతను గూర్చి చెప్పలేదు. సీత కనబడకపోవుట చేత కృషించి ఉన్న శ్రీరాముడు సీత కనబడే విషయమున ఆ నది నిరాశ కలిగించక లక్ష్మణునితో ఇట్లనెను. సౌమ్యుడా, ఈ గోదావరి నది ప్రత్యుత్తరమేమీ ఇచ్చుటలేదు. సీత లేకుండా వెళ్ళిన నేను జనక మహారాజును తల్లిని కలిసి వారితో అప్రియమైన వార్త ఎట్లు చెప్పుదును? రాజ్యము కోల్పోయి వనములలో నివసించుచు అక్కడ దొరుకు వాటితోనే జీవితము గడుపుతున్న నా శోకమునంతను సీత చెంత నుండి తొలగించెడిది. ఆ సీత ఎక్కడికి పోయినదో నా బంధువులు ఎవరూ దగ్గర లేరు. సహచరిగా ఉన్న సీత కూడా కనబడకపోయినతో రాత్రులందు నిద్ర పట్టక ఆ రాత్రులు చాలా దీర్ఘములుగా కనబడునని అనుకొనుచున్నాను. గోదావరి నదిని, జనస్థానమును, ఈ ప్రస్రవణ పర్వతమును అన్నింటినీ వెతికెదను. సీత కనబడునేమో. లక్ష్మణ, ఈ మృగములు మాటిమాటికి నాకేసి చూచుచున్నవి. వీటి ముఖాది వికారములు చూడగా నాతో ఏమో చెప్పవలను అని అనుకొనుచున్నట్లు ఉన్నది.
నరులలో శ్రేష్ఠుడైన ఆ శ్రీరాముడు ఆ మృగములను చూచి కన్నీటి చేత కప్పబడిన దృష్టితో నలుమూలలా పరికించుచు సీత ఎక్కడ ఉన్నది అని ప్రశ్నించెను. శ్రీరాముని ప్రశ్న విని ఆ మృగములన్నీ వెంటనే లేచి దక్షిణాభిముఖములై ఆకాశమును చూపుచూ హరింపబడిన సీత ఏ దిక్కునకు వెళ్ళినదో ఆ మార్గమునందు పరిగెత్తుచు శ్రీరాముని వైపు చూచుచుండెను. ఆ మృగములు ఆకాశ మార్గమును భూమిని చూచుచు మరల మరలా అరుచుచు అటువైపు వెళ్ళుచుండుటచే లక్ష్మణుడు వాటి అభిప్రాయమును గ్రహించెను. ఆ మృగముల చేష్టలే వాటి మాటల సారము. దానిని గుర్తించిన బుద్ధిశాలి అయిన లక్ష్మణుడు దీనుడై అన్నగారితో ఇట్లు పలికెను. అన్నా శ్రీరామ, సీత ఎక్కడికి వెళ్ళినది అని నీవు అడిగినప్పుడు ఈ మృగములు వెంటనే లేచి నేలను దక్షిణ దిక్కును చూపుతున్నవి. అందుచేత మనము ఈ నైరుతి దిక్కు వైపు వెళ్ళదము. మనకేమైనా జాడ తెలియవచ్చును, లేదా పూజ్యురాలైన సీతయే కనబడవచ్చును. శ్రీమంతుడైన శ్రీరాముడు తప్పక అట్లే చేసెదము అని పలికి లక్ష్మణుడు వెంటరాగా నేలను పరిశీలనగా చూచుచూ దక్షిణ దిక్కు వైపు ప్రయాణమాయను. ఆ సోదరులిద్దరూ పరస్పరము ఇట్లు మాటలాడుకొనుచూ వెళ్ళుచుండగా వారికి నేల మీద రాలిన పువ్వులతో నిండిన మార్గము కనబడెను. శ్రీరాముడు నేల మీద రాలి ఉన్న ఆ పుష్పములను చూచి దుఃఖించుచు లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణ, ఈ పుష్పములు అవే, నేను వీటిని గుర్తుపట్టగలను. నేను అడవిలో సీతకివ్వగా ఆమె కట్టుకున్నది. సూర్యుడు, వాయువు, భూమి నాకు ప్రియము చేయుటకై ఈ పుష్పములను కాపాడుతున్నాయని తలచెదను. శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు పలికి సెలయేళ్లతో నిండిన ఆ పర్వతముతో ఇట్లనెను. పర్వతరాజా, రమ్యమైన ఈ వన ప్రాంతమునందు సుందరములైన అన్ని అవయవములు కల స్త్రీని ఎవరినైనా చూచితివా? పర్వతము నుండి సమాధానము రాలేదు. అప్పుడు శ్రీరాముడు సింహము క్షుద్రమృగము మీద కోపించినట్లు ఆ పర్వతం మీద కోపించి ఇట్లనెను. ఓ పర్వతమా, నేను నీ చర్యలనన్నింటినీ ధ్వంసము చేయుటకు ముందే బంగారు వర్ణము, బంగారము వంటి కాంతి గల నా సీతను చూపించుము. శ్రీరాముడు సీతను గూర్చి ఈ విధముగా అడగగా ఆ పర్వతము ప్రతిధ్వనిచే సీతను గూర్చి చెప్పుచున్నదా అన్నట్లు కనబడెను. కానీ శ్రీరామునికి మాత్రము తాను మనుష్య రూపమున సీత కనబడలేదు అని చెప్పలేదు, సీతను చూపలేదు. పిమ్మట శ్రీరాముడు ఆ పర్వతముతో ఇట్లు పలికెను. నిన్ను నా బాణాగ్నిచే కాల్చివేసి భస్మము చేసేదను. తృణములు కాని వృక్షములు కాని చిగుళ్ళు కాని లేక ఎవ్వరూ దరిచేరుటకు తగని దానివిగా కాగలవు. లక్ష్మణ, చంద్రుని వంటి ముఖము గల ఆర్యురాలైన సీత విషయము ఇప్పుడు ఈ నది చెప్పకపోయినచో దీనిని ఎండింపచేసేదను. ఈ విధముగా కోపంతో నేత్రములతో కాల్చివేయనున్నాడా అన్నట్లున్న ఆ శ్రీరామునకు నేల మీద రాక్షసుని పెద్ద అడుగులు, రాక్షసుడు వెంబడించగా భయపడి రాముని కొరకై ఎదురుచూచుచూ అటూ ఇటూ పరిగెత్తిన సీత అడుగులు కనబడెను. సీత రాక్షసుడు నడిచిన అడుగుజాడలను, విరిగిన ధనస్సును, అంబుల పొదులను, ముక్కలు ముక్కలై పడి ఉన్న రథమును చూడగానే శ్రీరాముని హృదయము కంపించిపోయెను. అప్పుడు అతడు తన ప్రియ సోదరునితో ఇట్లనెను: లక్ష్మణ, సీత అలంకారముల నుండి చిన్న చిన్న బంగారు ముక్కలు, అనేక విధములైన పుష్పమాలలు రాలి పడినవి చూడుము. ఈ పర్వతం మీద అంతటా బంగారు చుక్కల వంటి చిత్రములైన చిన్నవిగా పెద్దవిగా ఉన్న రక్త బిందువులు పడి ఉన్నవి చూడుము. ఇష్టము ప్రకారం రూపము ధరించగల రాక్షసులు సీతను ముక్కలు ముక్కలుగా ఖండించి ఉందురు లేదా భక్షించి ఉందురు. సీత కొరకై కలహించిన ఇద్దరు రాక్షసులకు ఇక్కడ ఘోరమైన యుద్ధము జరిగి ఉండును. పొదిగిన ముత్యములతోనూ రత్నములతోనూ నిండినది, బంగారము చేత అలంకరించబడినది అయిన ఈ పెద్ద ధనస్సు ఎవరిదో భగ్నమై నేల మీద పడి ఉన్నది. బాలసూర్యునితో సమానమైన వైఢూర్యములు పొదిగిన ఈ బంగారు కవచం ఎవరిదో భగ్నమై నేల మీద పడి ఉన్నది. దివ్యములైన పుష్పమాలల చేత అలంకృతమైన ఈ 100 ఊచల ఛత్రము ఎవరిదో దండము పూర్తిగా విరిగిపోగా నేల మీద పడి ఉన్నది. బంగారు కవచములు, పిశాచముల వంటి ముఖములు, భయంకరమైన రూపము, పెద్ద శరీరము గల ఈ గాడిదలు యుద్ధములో చంపబడినవి. ఇవి ఎవరివో? ప్రజ్వలించుచున్న అగ్నివలే ప్రకాశించుచున్నది, యుద్ధములో నాయకుని సూచించు ధ్వజముతో కూడినది, యుద్ధములో ఉపయోగించబడేది అయిన ఈ రథం ఎవరిదో విరగగొట్టి దూరముగా పడివేయబడినది. భయంకరమైన పనిచేయువానిని ఎవనివో ఈ బాణములు శత్రువుచే కొట్టబడినవై చెల్లా చెదరుగా పడి ఉన్నవి. ఇది రథము ఇరుసు ప్రమాణములో ఉన్నవి. వీటి అగ్రములు చాలా వాడిగా ఉన్నవి. వీటిపై బంగారు నగిషి చెక్కబడింది. బాణములతో నిండిన ఈ రెండు అంబుల పొదలు ధ్వంసం చేయబడి ఉన్నవి. చూడుము, ఇతడు ఎవరి సారథియో చచ్చిపడి ఉన్నాడు. ఈతని చేతులలో కొరడ కళ్ళెము ఉన్నవి. తలపాగాలు కుండలంలో ధరించిన ఈ చామరగ్రాహులు ఎవరివారో యుద్ధములో చంపబడి పడి ఉన్నారు. ఇది ఎప్పుడెవడో పురుషుడైన రాక్షసుని మార్గం అనేది స్పష్టము. నా జీవితానికే ముప్పు తెచ్చిన ఈ వైరము ఏ విధముగా 100 రెట్లు పెరిగిపోయినదో చూడుము. సీతను రాక్షసులు హరింపగా ఆమె మరణించి ఉండవచ్చును, లేదా ఆమెను వాళ్ళు భక్షించి ఉండవచ్చును. మహారణ్యములో అపహరించబడుతుండగా ఆ సీతను ఆమె పాటించిన ధర్మము కాపాడలేకపోయినది. సీత భక్షించబడిన హరించబడిన ఇంకా ఈ లోకంలో నాకు ఏ దేవతలు ప్రియము చేయగలరు? ఇది తీరని నష్టము కదా. దయాపరుడైన వానిని చూచి అతడెంత శూరుడైనా లోకములను సృజింప సమర్థుడే అయినా అన్ని జీవులు అజ్ఞానము వలన అవమానించును. ఇంద్రియ నిగ్రహవంతుడనై దయాపరుడనై నేను లోకమునకు హితము చేకూర్చవలనని ప్రయత్నించుచు మెత్తగా ఉండుట చేత దేవతలందరూ ఇతడు పరాక్రమ శూన్యుడు అని అనుకొనుచున్నారు. సూచితివా, నాలో ఉన్న మంచి గుణము కూడా ఎట్లు దోషముగా మారినదో. గొప్ప ప్రకాశము గల సూర్యుడు చంద్రుని వెన్నెలను అణచివేసి ఉదయించినట్లు ఇప్పుడే నా తేజస్సు, మృదుత్వము మొదలైన గుణములన్నింటినీ అణగదొక్కి విజృంభించి సకల భూతములను రాక్షసులను నశింపచేయగలను. లక్ష్మణ, ఇప్పుడు యక్షులను గాని, గంధర్వులను గాని, పిశాచములను గాని, రాక్షసులను గాని, కిన్నెరలను గాని, మానవులను కానీ సుఖముగా ఉండనివ్వను. ఆకాశమును నా అస్త్రములతోనూ బాణములతోనూ నింపివేసి మూడు లోకముల్లో సంచరించే దేవతాదులకు ఎగురుటకు అవకాశం లేకుండా చేసేదను. చూడుము, గ్రహగతులు నిలిచిపోవునట్లు చేసేదను. చంద్రుడు ఉదయించకుండా చేసేదను. అగ్నిని, వాయువును, సూర్య తేజస్సును నశింపచేసి అంధకారము క్రమ్ముకొన్నట్లు చేసేదను. పర్వత శిఖరములను పడగొట్టెదను. సరస్సులు, నదులు మొదలైన జలాశయములు ఎండిపోవునట్లు చేసేదను. వృక్షములను, లతలను, పొదలను నశింపచేసేదను. సముద్రమును ఇంకింపచేసేదను. ఈ విధముగా ముల్లోకముల్లో ప్రళయము సృష్టించెదను. దేవతలు సీతను క్షేమముగా నాకు అప్పగించనిచో ఈ క్షణమునందే నా పరాక్రమం ఎట్టిదో చూపించెదను. నా ధనస్సు నుండి వెలువడిన బాణముల చేత దట్టముగా కప్పివేయబడిన ఆకాశములోనికి ఇక ఏ ప్రాణులు కూడా ఎగరజాలవు. ఇప్పుడు ఈ జగత్తునంతా నా నారాచ బాణముల చేత పీడించెదను. మృగములను, పక్షులను భయపడినట్లు చేసి నశింపచేసేదను. ఈ జగత్తును వ్యాకులమయ్యేటట్లు చేసి కట్టుబాట్లు అన్నీ తారుమారు చేసేదను. చూడుము, ఆకర్ణాంతము నారిలాగి విడవబడిన నివారింప శక్యము కాని బాణములు ప్రయోగించి ఈ జగత్తులో పిశాచాలు కాని రాక్షసులు కాని లేకుండునట్లు చేసేదను. నా రోషము ప్రేరేపించగా నేను ప్రయోగించిన చాలా దూరము ప్రయాణించగల నా బాణముల బలమెట్టిదో ఇప్పుడు దేవతలు తెలుసుకొనగలరు. నా క్రోధము చేత మూడు లోకములు నశించిన పిమ్మట దేవతలు కాని, దైత్యులు కాని, పిశాచములు కాని, రాక్షసులు కాని ఉండరు. నా బాణ సముదాయముల చేత ఛేదింపబడినవై దేవలోకము, దానవలోకము, యక్షుల లోకము, రాక్షసుల లోకము కూడా నశించిపోగలవు. సీత మరణించిన హరించబడిన ఆమెను దేవతలు నాకివ్వనిచో ఇప్పుడు బాణముల చేత ఈ లోకముల వ్యవస్థలను చిన్నాభిన్నము చేసేదను. సీతను నాకు అప్పగించకున్నచో స్థావర జంగమాత్మకమైన మూడు లోకముల రూపంలో ఉన్న జగత్తునంతను నాశనము చేసేదను. లోకాభిరాముడైన శ్రీరాముడు ఇట్లు పలికి రోషము చేత ఎరుపెక్కిన నేత్రములు కలవాడే ధనస్సును దృఢముగా పట్టుకొని సర్పము వంటి భయంకరమైన ప్రజ్వలించుతున్న బాణమును గ్రహించి దానిని ధనస్సు మీద సంధించి ప్రళయకాలాగ్ని వలె మండిపడుచూ ఇట్లు పలికెను. లక్ష్మణ, ముసలితనమును, మృత్యువును, కాలమును, దైవమును భూతములలో ఎవ్వరూ కూడా ఏ విధముగా అతిక్రమించజాలరో కోపము వచ్చిన నన్ను కూడా ఎవ్వరూ ఏ విధముగానూ అడ్డుకొనజాలరు. అందమైన దంతములు కలది, దోషములు లేనిది జనక రాజకుమారి అయిన సీతను నాకిప్పుడు పూర్వమున్న రూపములో అప్పగించకపోయినచో దేవతలతోనూ గంధర్వులతోనూ మనుష్యులతోనూ పన్నగులతోనూ కూడిన పర్వత సహితమైన ఈ జగత్తునంతా తల్లక్రిందులు చేసేదను. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని 64వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.